తాటాకుల మీద ఉండి చివికిపోయి చీలిపోయి నాశనం అయిపోతున్నటువంటి గ్రంథాలని పారిజాతాపహరణం మొదలైన కావ్యాలు ఈవేళ మనకు దక్కాయంటే ఆయన దక్కింపజేశాడు. పండితులను కూర్చోబెట్టి ఆయన జీతం నుంచి వీళ్ళకి డబ్బులు ఇచ్చి రాయించాడు, రాతప్రతులు తయారు చేయించాడు, వాటిని ముద్రింపజేశాడు కొన్నిటిని. అంత మహానుభావుడు బ్రౌన్. vemana దిగంబరుడయ్యాక సమాజంలోకి రాలేదండి, తెలుసుకుని మాట్లాడదాం. సమాజంలోకి రాలేదు vemana, అలా తిరగలేదు. ఇంకా భిక్షాటన కానీ ఏది కానీ ఆయన చేయలేదు, అసలు గుహలో ఉండిపోయాడు. ఆయనకి తెలుసు నాకింత వైరాగ్యం ఉంది కానీ అందరికీ ఉండదు, అందరూ రాళ్ళేసి కొడతారు, గేలి చేస్తారు, సమాజాన్ని తప్పుదారి పట్టించడం మన ఉద్దేశం కాదు. వారి సహజ స్థితిని వారికి తెలియజేయాలి. దిగంబరంగానే లోకంలోకి వచ్చాం, దిగంబరంగా వెళ్ళిపోతాం, అందుకని అది తెలియజేయాలి. ఆయన గుహలో ఉండిపోయాడు. గుహలో ఉండగానే అలాంటి పద్యాలు, అది ఆయన రూపాన్ని అర్థం చేసుకోగలిగిన మహానుభావులైన శిష్యులు కొంతమంది ఆయన నోట విని తర్వాత ఏదో గోడల మీద రాశారు, భిక్షుకులుగా పాడుకుంటూ తిరిగారు. వాటన్నింటినీ బ్రౌన్ దొర సేకరించాడు. నిజానికి ఆ బ్రౌన్కి నమస్కారం. బ్రౌన్ దొర సేకరించాడు vemana పద్యాలు ఎక్కువగా. అసలు vemana పద్యాల గురించి ఆయన telugu భాష నేర్చుకున్నాడు. ఇంత తత్వం ఉంది ఈ పద్యాల్లో అంటే ఆ భాషలో ఇంకెన్నున్నాయో గ్రంథాలు, వాటిలో ఏముందో అవన్నీ చదవాలని నేర్చుకున్నాడు ఆయన. ఆయన చదివాడో లేదో కానీ మనం చదవడానికి పుస్తకాలు మొత్తం లిఖింపజేశాడు మహానుభావుడు, కొన్ని ముద్రింపజేశాడు. బ్రౌన్ చేసిన సేవ సామాన్యమైనది కాదు. మనకు మన భాషకు మనం ఎవరం చేసుకోలేనంత సేవ ఆయన చేశాడు ఇంగ్లీషు ద్వారా. మన భాష మేలు కోరి తాటాకులకి గ్రంథదర్పాన్ని ఇచ్చాడు ఆ మహానుభావుడు.